Hi friends, welcome to my channel. D S C ప్రిపరేషన్లో సాంఘిక శాస్త్రం అకాడమీ బుక్ నుండి చరిత్రలో నెక్స్ట్ లెసన్ అనేది చూద్దాము. లెసన్ నేమ్ వచ్చేసి భారత జాతీయ ఉద్యమం పద్దెనిమిది వందల డెబ్బై పంతొమ్మిది వందల నలభై ఏడు. ఈ లెసన్ యొక్క బిట్స్ అనేది ప్రాక్టీస్ చేద్దాము. ఫస్ట్ క్వశ్చన్, పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదిలో చేసిన చట్టాలు పని. ఫస్ట్ వన్ ఆయుధాల చట్టం, సెకండ్ వన్ ప్రాంతీయ భాష పత్రికల చట్టం, థర్డ్ వన్ ఇల్బర్ట్ బిల్లు చట్టం, ఫోర్త్ వన్ రౌలత్ చట్టం. దీనికి ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్, పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదిలో చేసిన చట్టాలు పని ఏదంటే ఒకటి మరియు రెండు, అంటే ఆయుధాల చట్టం, ప్రాంతీయ భాష పత్రికల చట్టం. నెక్స్ట్ క్వశ్చన్, భారత జాతీయ కాంగ్రెస్ ఏ సంవత్సరంలో స్థాపించబడింది? ఫస్ట్ వన్ పద్దెనిమిది వందల యాభై ఏడు, సెకండ్ వన్ పద్దెనిమిది వందల యాభై మూడు, థర్డ్ వన్ పద్దెనిమిది వందల ఎనభై ఐదు, ఫోర్త్ వన్ పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది. దీనికి ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ పద్దెనిమిది వందల ఎనభై ఐదు. భారత జాతీయ కాంగ్రెస్ ఏ సంవత్సరంలో స్థాపించబడింది అంటే పద్దెనిమిది వందల ఎనభై ఐదు. నెక్స్ట్ క్వశ్చన్, మొదటి భారత జాతీయ కాంగ్రెస్ సమావేశానికి ఎంతమంది ప్రతినిధులు హాజరైనారు? ఫస్ట్ వన్ డెబ్బై రెండు, సెకండ్ వన్ డెబ్బై ఎనిమిది, థర్డ్ వన్ డెబ్బై ఐదు, ఫోర్త్ వన్ డెబ్బై. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్, మొదటి కాంగ్రెస్ సమావేశానికి ఎంతమంది ప్రతినిధులు హాజరైనారంటే డెబ్బై రెండు మంది. నెక్స్ట్ క్వశ్చన్, దాదాబాయి నౌరోజీకి సంబంధించిన సరైన అంశాలను గుర్తించండి. ఫస్ట్ వన్, పద్దెనిమిది వందల అరవై ఏడులో లండన్లో ఈస్ట్ ఇండియా సంఘాన్ని స్థాపించారు. సెకండ్ వన్, గ్రాండ్ ఓల్డ్ మ్యాన్గా పిలువబడతారు. థర్డ్ వన్, జాతీయ కాంగ్రెస్కు మూడుసార్లు అధ్యక్షుడయ్యారు. Fourth one, poverty on British rule in India అనే రచన కూడా చేశారు. ఫిఫ్త్ వన్, కేసరి అనే మరాఠా పత్రికకు సంపాదకీయం వహించారు. దీనికి ఆన్సర్ వచ్చేసి చూడండి ఫోర్త్ వన్, ఒకటి రెండు మూడు నాలుగు ఆన్సర్స్ అనేటివి రైట్ అవుతాయి. అప్పుడు పద్దెనిమిది వందల అరవై ఏడులో లండన్లో ఈస్ట్ ఇండియా సంఘాన్ని స్థాపించారు. గ్రాండ్ ఓల్డ్ మ్యాన్గా పిలువబడతారు. జాతీయ కాంగ్రెస్కు మూడుసార్లు అధ్యక్షుడయ్యారు. Poverty on British rule in India అనే రచన కూడా చేశారు. ఈ నాలుగు కూడా ఆన్సర్స్ అనేటివి రైట్ అవుతాయి. నెక్స్ట్ క్వశ్చన్, మితవాద నాయకులు ఎవరు? First one Dadabhai Naoroji, second one Gopalakrishna Gokhale, third one Surendranath Banerjee, fourth one పై వారందరూ. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ పై వారందరూ, దాదాబాయి నౌరోజీ, గోపాలకృష్ణ గోఖలే, సురేంద్రనాథ్ బెనర్జీ. నెక్స్ట్ క్వశ్చన్, రాజకీయ ప్రార్థనల విధానం ఎవరిది? ఫస్ట్ వన్ మితవాదులు, సెకండ్ వన్ అతివాదులు, థర్డ్ వన్ గాంధీజీ విధానం, ఫోర్త్ వన్ ఎవరిది కాదు.
ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్. రాజకీయ ప్రార్థనల విధానం ఎవరిది అంటే మితవాదులు. నెక్స్ట్ క్వశ్చన్, అతివాద నాయకులు ఎవరు? First one Bipin Chandrapal, second one Bal Gangadhar Tilak, third one Lala Lajpat Rai, fourth one పై వారందరూ. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ బిపిన్ చంద్రపాల్, బాలగంగాధర్ తిలక్, లాలా లజపతి రాయ్ అనే వారు అతివాద నాయకులు. నెక్స్ట్ క్వశ్చన్, స్వరాజ్యం నా జన్మ హక్కు, దానిని సాధించి తీరుతాను అని అన్నది. First one Lala Lajpat Rai, second one Bal Gangadhar Tilak, third one Bipin Chandrapal, fourth one Bhagat Singh. దీనికి ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్. స్వరాజ్యం నా జన్మ హక్కు, దానిని సాధించి తీరుతాను అని అన్నది ఎవరంటే బాలగంగాధర్ తిలక్. నెక్స్ట్ క్వశ్చన్, మహారాష్ట్రలో ప్రజలను సమీకరించడానికి గణపతి శివాజీ ఉత్సవాలను నిర్వహించినది. First one Bhagat Singh, second one Chandrashekhar Azad, third one Rajguru, fourth one Tilak. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్. మహారాష్ట్రలో ప్రజలను సమీకరించడానికి గణపతి శివాజీ ఉత్సవాలను నిర్వహించింది తిలక్. నెక్స్ట్ క్వశ్చన్, బ్రిటిష్ ప్రభుత్వం రాజధానిని బెంగాల్ నుంచి ఢిల్లీకి ఎప్పుడు మార్చాడు? ఫస్ట్ వన్ పంతొమ్మిది వందల ఐదు, సెకండ్ వన్ పంతొమ్మిది వందల ఏడు, థర్డ్ వన్ పంతొమ్మిది వందల పది, ఫోర్త్ వన్ పంతొమ్మిది వందల పదకొండు. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ పంతొమ్మిది వందల పదకొండు. నెక్స్ట్ క్వశ్చన్, పంతొమ్మిది వందల ఐదులో బెంగాల్ను రెండుగా విభజించిన వైస్రాయి ఎవరు? First one Lord Canning, second one Lord Curzon, third one Bentinck, fourth one Hasting. దీనికి ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్. పంతొమ్మిది వందల ఐదులో బెంగాల్ను రెండుగా విభజించిన వైస్రాయి ఎవరు అంటే లార్డ్ కర్జన్. నెక్స్ట్ క్వశ్చన్, బెంగాల్ విభజనకు వ్యతిరేకంగా జరిగిన స్వదేశీ ఉద్యమాన్ని ఏ ప్రాంతంలో వందే మాతరం ఉద్యమం అంటారు? First one Rayalaseema, second one Telangana, third one Kosta Andhra, fourth one Tamil Nadu. దీనికి ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ కోస్తా ఆంధ్ర. నెక్స్ట్ క్వశ్చన్, కేసరి అనే ఒక మరాఠా వార్తాపత్రికకు సంపాదకుడిగా ఉండింది ఎవరు? First one Dadabhai Naoroji, second one Bal Gangadhar Tilak, third one Madan Mohan Malaviya, fourth one W C Banerjee. దీనికి ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్ బాలగంగాధర్ తిలక్. కేసరి అనే ఒక మరాఠా వార్తాపత్రికకు సంపాదకుడిగా ఉండింది ఎవరు అంటే బాలగంగాధర్ తిలక్. నెక్స్ట్ క్వశ్చన్, కాంగ్రెస్లో సూరత్ విభజన ఏ సంవత్సరంలో జరిగింది? ఫస్ట్ వన్ పంతొమ్మిది వందల ఏడు, సెకండ్ వన్ పంతొమ్మిది వందల పదకొండు, థర్డ్ వన్ పంతొమ్మిది వందల ఐదు, ఫోర్త్ వన్ పంతొమ్మిది వందల పదహారు. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్. కాంగ్రెస్లో సూరత్ విభజన ఏ సంవత్సరంలో జరిగింది అంటే పంతొమ్మిది వందల ఏడు.
Next question, home rule ఉద్యమానికి సారథ్యం వహించిన వారు? First one Annie Besant, second one Balagangadhar Tilak, third one Dadabhai Naoroji, fourth one ఒకటి మరియు రెండు. దీనికి ఆన్సర్ వచ్చేసి fourth one Annie Besant, Balagangadhar Tilak Balagangadhar Tilak. Home rule ఉద్యమానికి సారథ్యం వహించిన వారు ఎవరంటే వీళ్ళిద్దరు, Annie Besant, Balagangadhar Tilak. Next question, పంతొమ్మిది వందల పదహారు పంతొమ్మిది వందల పదహారులో లక్నో ఒడంబడిక ఎవరి మధ్య జరిగింది? First one Congress Muslim League, second one మితవాదులు అతివాదులు, third one Congress British, fourth one British Muslim League. దీనికి ఆన్సర్ వచ్చేసి first one Congress Muslim League. Next question, పంతొమ్మిది వందల ఏడు విడిపోయిన అతివాదులు మితవాదులు మరలా ఏ సంవత్సరంలో ఐక్యమయ్యారు? ఫస్ట్ వన్ పంతొమ్మిది వందల పదహైదు, సెకండ్ వన్ పంతొమ్మిది వందల పదిహేడు, థర్డ్ వన్ పంతొమ్మిది వందల ఇరవై, ఫోర్త్ వన్ పంతొమ్మిది వందల ఇరవై రెండు. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ పంతొమ్మిది వందల ఏడులో విడిపోయిన అతివాదులు మితవాదులు మరలా ఏ సంవత్సరంలో కలుసుకున్నారు, ఐక్యమయ్యారు అంటే పంతొమ్మిది వందల పదహైదవ సంవత్సరంలో. నెక్స్ట్ క్వశ్చన్, మహాత్మా గాంధీ పంతొమ్మిది వందల పదహైదులో ఏ దేశం నుంచి భారతదేశానికి వచ్చారు? First one England, second one America, third one దక్షిణాఫ్రికా, ఫోర్త్ వన్ ఆస్ట్రేలియా. దీనికి ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్. మహాత్మా గాంధీ పంతొమ్మిది వందల పదహైదులో ఏ దేశం నుంచి భారతదేశానికి వచ్చారంటే దక్షిణాఫ్రికా నుంచి భారతదేశానికి వచ్చారు. ఏ సంవత్సరంలో అంటే పంతొమ్మిది వందల పదహైదులో. నెక్స్ట్ క్వశ్చన్, గాంధీజీకి సరిపోలని అంశాన్ని గుర్తించండి. ఇక్కడ చూడండి, సరిపోలని అంశం. ఫస్ట్ వన్, జలియన్ వాలాబాగ్ దురంతానికి వ్యతిరేకంగా నైట్హుడ్ బిరుదును త్యజించారు. సెకండ్ వన్, పంతొమ్మిది వందల పదిహేడు బీహార్లోని చంపారన్ నీలుమందు రైతుల సమస్య పరిష్కారం కోసం సత్యాగ్రహం చేశారు. పంతొమ్మిది నెక్స్ట్ నెక్స్ట్ వన్ పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో అహ్మదాబాద్ నూలు మిల్లు కార్మికుల కోసం సమ్మె చేశారు. ఫోర్త్ వన్, దక్షిణాఫ్రికాలో భారతీయులతో కలిసి నాటల్ కాంగ్రెస్ను స్థాపించారు. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్. సరిపోలని అంశం ఏదంటే ఫస్ట్ వన్ ఒకటి సరిపోలంది, జలియన్ వాలాబాగ్ దురంతానికి వ్యతిరేకంగా నైట్హుడ్ బిరుదును త్యజించారు. ఇది వచ్చేసి సరికానిది, మిగతావి కూడా సరైనవి అని చెప్పవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ వంటి ప్రాథమిక హక్కుల్ని తగ్గించి పోలీస్ అధికారాల్ని పెంచిన రౌలట్ చట్టాన్ని బ్రిటిష్ వారు ఎప్పుడు చేశారు? ఫస్ట్ వన్ పంతొమ్మిది వందల పంతొమ్మిది, సెకండ్ వన్ పంతొమ్మిది వందల తొమ్మిది, థర్డ్ వన్ పంతొమ్మిది వందల ఇరవై, ఫోర్త్ వన్ పంతొమ్మిది వందల ఇరవై రెండు. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ పంతొమ్మిది వందల పంతొమ్మిది. నెక్స్ట్ క్వశ్చన్, ఇన్క్విలాబ్ జిందాబాద్ అనే నినాదం ఇచ్చింది? First one Tilak, second one Bhagat Singh, third one Rajguru, fourth one Azad. దీనికి ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్ భగత్ సింగ్.
ఇన్క్విలాబ్ జిందాబాద్ అనే నినాదం ఇచ్చింది ఎవరంటే భగత్ సింగ్. నెక్స్ట్ క్వశ్చన్, పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో ఎవరి అధ్యక్షతన జరిగిన కాంగ్రెస్ సమావేశంలో పూర్ణ స్వరాజ్యం కోసం పోరాడాలని తీర్మానించారు? First one Motilal Nehru, second one Jawaharlal Nehru, third one Mahatma Gandhi, fourth one Subhash Chandrabose. దీనికి ఆన్సర్ వచ్చేసి second one Jawaharlal Nehru. Next question, పంతొమ్మిది వందల ముప్పై రెండులో పూనా ఒడంబడిక ఎవరి మధ్య జరిగింది? First one Nehru Gandhi, second one Gandhi Ambedkar, third one Nehru Ambedkar, fourth one Gandhi Irwin. దీనికి ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్. పంతొమ్మిది వందల ముప్పై రెండులో పూనా ఒడంబడిక ఎవరి మధ్య జరిగిందంటే గాంధీ అంబేద్కర్. నెక్స్ట్ క్వశ్చన్, భారత జాతీయ కాంగ్రెస్కు మొదటి మహిళా అధ్యక్షురాలు ఎవరు? First one Annie Besant, second one Sarojini Naidu, third one Ponaka Kanakamma, fourth one Kasturba Gandhi. దీనికి ఆన్సర్ వచ్చేసి second one Sarojini Naidu. Next question, Simon go back నిరసన కార్యక్రమంలో లాఠీ చార్జీకి గురై మరణించింది? First one Lala Lajpat Rai, second one Bipin Chandrapal, third one Madan Mohan Malaviya, fourth one W C Banerjee. దీనికి ఆన్సర్ వచ్చేసి లాలా లజపతి రాయ్. సైమన్ గోబ్యాక్ నిరసన కార్యక్రమంలో లాఠీ చార్జీ గురై మరణించింది ఎవరంటే లాలా లజపతి రాయ్. నెక్స్ట్ క్వశ్చన్, జలియన్ వాలాబాగ్ మరణకాండకు కారకుడైన పోలీస్ అధికారి? First one Saunders, second one Hunter, third one Dyer, fourth one Simon. దీనికి ఆన్సర్ వచ్చేసి డయ్యర్. జలియన్ వాలాబాగ్ మరణకాండకు కారకుడైన పోలీస్ అధికారి ఎవరి అంటే డయ్యర్. నెక్స్ట్ క్వశ్చన్, బ్రిటిష్ ప్రభుత్వం ప్రకటించిన కమ్యూనల్ అవార్డ్, చూడండి కమ్యూనల్ అవార్డ్ ఎవరికి ప్రత్యేక నియోజన వర్గాలను కేటాయించింది? ఫస్ట్ వన్ ముస్లింలకు, సెకండ్ వన్ సిక్కులకు, థర్డ్ వన్ పార్సీకులకు, ఫోర్త్ వన్ అణగారిన వర్గాలకు. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ అణగారిన వర్గాలకు. నెక్స్ట్ క్వశ్చన్, దక్షిణ భారతదేశంలో ఉప్పు సత్యాగ్రహాన్ని నడిపిన నాయకుడు? First one Rajagopalachari, second one Duggirala Gopalakrishnayya, third one Mutnuri Krishnarao, fourth one Ponaka Kanakamma. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ దక్షిణ భారతదేశంలో ఉప్పు సత్యాగ్రహాన్ని నడిపిన నాయకుడు ఎవరంటే రాజగోపాలాచారి. నెక్స్ట్ క్వశ్చన్, మొదటి భారతీయ గవర్నర్ జనరల్గా పనిచేసింది ఎవరు? First one Sardar Vallabhbhai Patel, second one Babu Rajendra Prasad, third one Maulana Abul Kalam Azad, fourth one Rajagopalachari. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ రాజగోపాలాచారి.
నెక్స్ట్ క్వశ్చన్, బెంగాల్ విభజనను సమర్థించింది? First one Rashtriya Swayam Sevak Sangh, second one Muslim League, third one Communist Party, fourth one Hindu Mahasabha. దీనికి ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్ ముస్లిం లీగ్. బెంగాల్ విభజనను సమర్థించినది ముస్లిం లీగ్. నెక్స్ట్ క్వశ్చన్, చౌరీ చౌరా సంఘటన ఏ సంవత్సరంలో జరిగింది? ఫస్ట్ వన్ పంతొమ్మిది వందల ఇరవై, సెకండ్ వన్ పంతొమ్మిది వందల ఇరవై ఒకటి, థర్డ్ వన్ పంతొమ్మిది వందల ఇరవై రెండు, ఫోర్త్ వన్ పంతొమ్మిది వందల ఇరవై మూడు. దీనికి ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్. చౌరీ చౌరా సంఘటన ఏ సంవత్సరంలో జరిగింది అంటే పంతొమ్మిది వందల ఇరవై రెండు.